ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళ నమః. ఈరోజు ప్రియురాలు ప్రియుడి వల్ల వారి ప్రయత్నం వల్ల, ప్రియుడు కానీ ప్రియురాలు ప్రయత్నం వల్ల ధనలాభం వచ్చి సుఖంగా జీవించే రేఖ ఎలా ఉంటుంది? ప్రియుడైతే ప్రియురాల వల్ల, ప్రియురాలు అయితే ప్రియుడి వల్ల సుఖం పొంది ధనలాభం పొంది, వాళ్ళ ప్రయత్నాల వల్ల ధనలాభం పొంది సుఖం పొందే రేఖ. ఈ చంద్రస్థానం నుంచి ఒక రేఖ బయలుదేరి ఈ విధంగా పైకి పోతే వారు ప్రియుడైతే ప్రియురాల వల్ల, ఆమె చేసే ప్రయత్నాల వల్ల ధనలాభం పొంది జీవితాన్ని హాయిగా గడుపుతారు. జీవితాన్ని హాయిగా గడిపే రేఖ. దాన్ని ఒక రకంగా చెప్పాలంటే జీవితాన్ని హాయిగా గడిపే రేఖ. జీవితాన్ని హాయిగా గడిపే రేఖ ఎలా ఉండాలి? ఈ చంద్రస్థానంలో ఉన్నటువంటి నుంచి పైకి పోయే ఒక రేఖ ఉంటే జీవితాన్ని హాయిగా గడుపుతుంది. ఇందులో నుంచి ఒక శాఖ కానీ ధనరేఖతో కలిస్తే, ఈ విధంగా ఒక శాఖ ధనరేఖతో కలిస్తే, దీనిలో నుంచి ఒక పాయ కానీ చంద్రస్థానంలో కనుక చంద్రస్థానం నుంచి రేఖ పైకి పోతే స్త్రీ వల్ల పురుషుడు, పురుషుడు వల్ల స్త్రీ వల్ల ప్రియుడు ప్రియురాలు అనుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ ప్రయత్నం వల్ల ధనలాభం వచ్చి హాయిగా జీవితం గడుపుతుంది. అంటే జీవితాన్ని హాయిగా గడుపుతారు. అదేవిధంగా ఇక్కడ ఒక రేఖ పాయ చంద్రస్థానం నుంచి, ఈ చంద్రస్థానం నుంచి బయలుదేరిన ఒక పాయ ధనరేఖలో కలిసింది అనుకోండి. ఈ ఒక్క రేఖ ఉంటేనేమో, ఈ ఒక్క రేఖ పైకి పోయే రేఖ ఉంటేనేమో ప్రియురాలు లేదు ప్రియుడి వల్ల జీవితాన్ని హాయిగా గడిపే ధనలాభం ఉంటుంది. అలా కాకుండా ఈ రేఖ ఒక పాయ వచ్చేసి ఈ విధంగా కలిసింది అనుకోండి, స్నేహితుల వల్ల ధనలాభం ఉంటుంది. అంటే ప్రియురాల వల్ల ధనలాభమే, స్నేహితుల వల్ల ధనలాభమే. ఈ పాయ వచ్చి ధనరేఖలో కలిసిపోవాలి. ఈ పాయ ఈ చంద్రస్థానం నుంచి పోయే రేఖ నుంచి ఒక పాయ ధనరేఖలో కలిసిపోతే స్నేహితుల వల్ల ధనలాభం. స్నేహితుల వల్ల ధనలాభం రేఖ, ప్రియుడు ప్రియురాల వల్ల ధనరేఖ వల్ల ఆ జీవితాన్ని హాయిగా గడిపే రేఖలు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.